హలో అండి. బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం ఫ్రంట్ పార్ట్‌ని ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్‌కి నేను వేసుకుంటానండి. బ్యాక్ పార్ట్ అయితే నేను ఇలా కటింగ్ అయితే చేసేసాను. ఇది స్ట్రైట్ కటింగ్ కాబట్టి నేనైతే ఇది దీన్ని కూడా స్ట్రైట్‌గా అయితే పెట్టేశాను. ఇది సేమ్ యాజ్ it is ఇలాగే వేసేసుకోవాలి. నేను మీకు ముక్కలు ముక్కలుగా అయితే చూపించానండి. సేమ్ ఇదే దీంట్లోనే క్రాస్ బెల్ట్ కూడా వచ్చేస్తుంది. అండ్ అలాగే పై పార్ట్ కూడా వచ్చేస్తుంది, చెస్ట్ పాయింట్ కూడా వచ్చేస్తుంది. అది ఎలా అనేది చూపిస్తానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంగా మనం స్ట్రైట్‌గా ఇది ఎలా ఉందో సేమ్ అలాగే మనం టిక్ మార్కింగ్ ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకున్న తర్వాత మనమైతే స్ట్రైట్గా ఇలా ఎంతవరకు ఉందో మన బ్లౌజ్ మెజర్మెంట్స్ మనం ఎంతవరకు వేసుకున్నామో అదే విధంగా ఇలా స్ట్రైట్గా టిక్ మార్క్స్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. ఓకేనా? ఇలా అయితే నీట్గా మనము ఎంతవరకు ఉందో అంతవరకు అయితే ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేను చెప్తానండి ఎక్కడ ఏ మార్జిన్ పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి అనేది చెప్తాను. ఇక్కడైతే ఖర్చు ఇచ్చాం కదా నెక్ దగ్గర, ఇక్కడ ఒక టిక్ మార్క్ వేసుకోండి. ఇక్కడ మనము కట్ ఇవ్వలేదు, నేను ఇక్కడ కట్టిస్తానండి. ఇక్కడ కూడా మనం కట్టించుకోవాలి ఒక టిక్ మార్క్, ఇక్కడ ఒక టిక్ మార్క్ అయి పెట్టుకోవాలి, అంతేనండి. ఇలా పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ వచ్చి మనము ఏ మార్కులు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడ మనము టిక్ మార్క్స్ అయితే పెట్టుకున్నాం కదా ఇక్కడ, ఓకే. ఈ మార్జిన్స్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనము ఇలా ఉంది కదా, ఈ రౌండ్ ఆఫ్ తిరిగే చోట అంటే మనము ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోండి ఇక్కడ, ఓకేనా. ఇక్కడ మనము ఒక పావు ఇంచ్ అనేది డౌన్ చేసుకోవాలన్నమాట. ఎందుకు అంటారేమో, ఇక్కడ మనకు ముడతలు వస్తాయి కదా ఫ్రంట్ పార్ట్లో, అలా రాకుండా ఉండడానికి ఈ రౌండ్ కంటే కొద్దిగా కిందికైతే పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక పాయింట్ అయితే వచ్చేసింది. ఇది ఫస్ట్ పాయింట్ అనమాట ఫ్రంట్ పార్ట్లో. సెకండ్ పాయింట్ వచ్చేసి మనము ఏం తీసుకోవాలి అంటే కనుక నెక్ అనేది తీసేసుకోవాలి. నెక్ ఎలా తీసుకోవాలి అనేది చాలామందికి డౌట్స్ ఉంటాయి కదా. మనము ఇలా ఉల్టా సైడ్ వేసుకున్న తర్వాత ఇది హాఫ్ ఇంచ్ ఉంది కదండి, ఇక్కడ కూడా మనము హాఫ్ ఇంచ్ అనేది ఇలా వేసేసుకోవాలి. ఎందుకంటే ఇది షోల్డర్స్ కదా, మనము షోల్డర్స్ కుట్టిన తర్వాత వచ్చేది ఇంతవరకు వస్తుంది, కుట్టక ముందు ఇంతవరకు పెట్టుకోవాలి అనేది. ఇక్కడ నుంచి మనము ఇక్కడికి పెట్టుకోవాలన్నమాట. అంటే కుట్టక ముందు ఇక్కడ ఉంటుంది, కుట్టిన తర్వాత ఇక్కడికి వస్తుంది కాబట్టి మనం ఇక్కడికి పెట్టుకోవాలండి. చాలామంది చేసే ప్రాబ్లం ఏంటంటే ఇక్కడికి పెట్టేసుకుంటారు. ఇక్కడికి పెట్టుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు బ్రాడ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇక్కడికి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మన నెక్ ఇలా రౌండ్గా ఇలా పెట్టుకొని ఇలానే పెట్టుకోవాలండి, అంతే. ఇప్పుడు దీన్ని మనము ఎలా ఉందో అలాగే డ్రా చేసేసుకోండి. ఫస్ట్ ఎలా ఉందో అలా డ్రా చేసుకున్న తర్వాత మన కటింగ్ ఎక్కడ చేస్తారంటే ఇక్కడ చేసేస్తారు. ఇక్కడ చేసేటప్పుడు ఏమవుతుంది, మనకు ఇక్కడికి వచ్చేస్తుంది నెక్ అనేది, అప్పుడు ఎక్కువ అయిపోతుంది. అలా లేకుండా మనము కట్ చేసుకోవాల్సింది ఎక్కడంటే దీనికంటే హాఫ్ ఇంచు ముందు పక్కకి కటింగ్ అయితే చేసుకోవాలి. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మెయిన్ డాట్ అనమాట. ఇది మనము కటింగ్ చేసుకునే పాయింట్ అనమాట. ఇది రెండో పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి, సెకండ్ పాయింట్. ఓకే, తర్వాత మనము ఇక్కడి నుంచి ఇక్కడ నుంచి చూపిస్తానండి. ఇక్కడ నుంచి మనము బ్లౌజ్ యొక్క ఎంతవరకు వచ్చింది ఇక్కడే పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడికి స్ట్రైట్గా పెట్టుకుంటే మన పాయింట్ ఎక్కడ వచ్చింది, ఇక్కడికి వచ్చిందనమాట. ఓకే, ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాలి. వన్ ఇంచ్ ఎందుకు అంటారేమో, ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ వదులుకుంటాం కదా డాట్, దానికోసం హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనమాట. ఇక్కడ మనకు కుట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తుంది. ఇది మన ఇంతవరకు వస్తుంది అనమాట. కుట్టిన తర్వాత ఇక్కడికి షోల్డర్స్ ఈ రెండు ఈ మోడల్ అనేది వచ్చేస్తుంది ఇక్కడికి. చూడండి, ఇలా కుట్టిన తర్వాత ఇక్కడికి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? తర్వాత ఇంకొక పాయింట్, ఇది థర్డ్ పాయింట్ అనమాట. ఫోర్త్ పాయింట్ ఏంది అంటే కనుక ఇక్కడ నుంచి షోల్డర్స్ సారీ క్రాస్ బెల్ట్ చూడండి, ఇక్కడ నుంచి మనము ఒక హాఫ్ ఇంచ్ అనేది కింద పార్ట్ కోసం వదిలేసుకోవాలి, అంటే కుట్టు కోసం అండి. ఇక్కడ నుంచి ఇక్కడ తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచ్. ఓకే, ఇది రెండు కరెక్ట్గా ఉంది కాబట్టి మనము ఈ మెజర్మెంట్స్తోనే ఇక్కడికి క్రాస్ బెల్ట్ కోసం పెట్టుకోవాలి. ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ అనేది స్టిచ్చింగ్ కోసం పెట్టుకుంటామండి. దీనికి మనము స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఎందుకంటారా, హాఫ్ ఇంచ్ మనము కుట్ల కోసం అయితే పెట్టాం పెడతాం కదా, దానికోసం. ఓకేనా? ఈ పాయింట్ ఈ పాయింట్ ఇది ఫోర్త్ పాయింట్. ఓకేనా, అర్థమైందా? ఫస్ట్ పాయింట్ చేయాల్సింది ఇది, సెకండ్ ఇది, థర్డ్ ఇది, ఫోర్త్ ఇది. ఓకేనా? తర్వాత ఇక్కడ చేయాల్సిన మార్పులు ఏంది అంటే కనుక ఇక్కడ మనము ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు కుట్టిన తర్వాత వచ్చే పాయింట్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఎంతవరకు వచ్చింది, ఇక్కడికి వచ్చింది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసేసుకోవాలి ఇక్కడ. ఓకేనా? ఇది కూడా హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఇది ఫిఫ్త్ పాయింట్ అనమాట. ఇది రెండు కరెక్ట్గా ఉందా లేదా అనేది మనకు అర్థమైపోతుంది. చూడండి, ఇక్కడ నుంచి కొలుచుకుంటే కనుక ఇక్కడ నుంచి కరెక్ట్గా ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉంది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉంది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి ఉంది. మనకు కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇలా మీరు మెజర్మెంట్స్ అయితే తీసేసుకోవాలి. ఇది సిక్స్త్ పాయింట్ అండి. ఇవన్నీ గుర్తు పెట్టుకుంటే కనుక మీకు ఈజీగా అర్థమైపోతుంది. తర్వాత చెస్ట్ పాయింట్ అనమాట. చెస్ట్ పాయింట్ ఎలా తీసుకోవాలి అనేసి చాలా మందికి డౌట్స్ ఉంటాయి కదా, ఇలా తీసేసుకోవాలండి. చాలా ఈజీ, మీకు అర్థం చేసుకోవడంలో ఉంది అంతే. ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి పైకి. ఈ హాఫ్ ఇంచ్ అనేది చెప్పాను కదా, ఇలా పై పైకి పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి, ఓకేనా, మరీ లాగద్దండి, జస్ట్ కొద్దిగా పట్టుకోండి. ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ని మనము ఇలా పట్టుకుని ఇలా పెట్టేసుకోవాలి. ఓకే, ఇలా పెట్టేసుకొని దీనికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఇక్కడికైతే కుట్ల కోసం ఉంది కదా, ఇది ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కిందికైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇక్కడికైనా తీసుకోవచ్చు. ఇక్కడ తీసుకున్నాం కదా, ఇది కరెక్ట్గా ఉంది. ఈ పాయింట్ అండ్ ఈ పాయింట్ ఈ పాయింట్ అంటే ఈ త్రీ పాయింట్స్ని కలుపుకుంటూ మనము కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే చేసుకుంటే సరిపోతుంది. ఇది సెవెంత్ పాయింట్ అనమాట. సెవెంత్ పాయింట్లో మనం చేయాల్సింది ఇక్కడ నుంచి చూడండి, దీంట్లోనే క్రాస్ బెల్ట్ వచ్చేస్తుందండి. ఇలా స్ట్రైట్గా పెట్టేసుకొని తర్వాత దీనికి ఇలా క్రాస్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడ కూడా కొంతమందికి కుచ్చు కోసం వస్తాయి, అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఇక్కడ కూడా చేసుకోవచ్చు, బట్ ఇక్కడ అవసరం లేదు, నేను కింద ఇచ్చాను కాబట్టి ఇక్కడైతే అవసరం లేదనమాట, కుచ్చు రాకుండా ఉండడానికి. ఓకేనా, నడుము దగ్గర. తర్వాత మనం చేయాల్సింది ఏంటి అంటే కనుక సెవెంత్ పాయింట్ అర్థమైంది కదా. ఇప్పుడు మెజర్మెంట్స్ అయితే కరెక్ట్గా వచ్చేసాయండి. తర్వాత మనము ఇక్కడ డాట్స్ కోసం చేసుకోవాలి.
ఇది స్టిచ్చింగ్లో కూడా చెప్పిస్తానండి. ఇక్కడ నుంచి మనము ఫోర్ ఇంచెస్కి యాడ్ చేసుకో ఫోర్ ఇంచ్ పాయింట్స్ దగ్గరికి మనము ఇలా పెట్టుకోవాలి. ఇలా నీట్గా ఇక్కడికి ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా అంతేనండి, ఇక్కడ ఫోర్ ఇంచ్ అనేది వస్తుంది. ఓకే, తర్వాత మనము ఈ డాట్ని ఎంత తీసుకోవాలి అనేది మన ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా చేసేసుకోవాలి. అంటే ఇది ఎంతుంది, ముప్పావు ఇంచ్ ఉంది అనమాట. ఇటు సైడ్ ముప్పావు ఇంచుకి, అటు సైడ్ ముప్పావు ఇంచుకి మీరు లైన్ అనేది డ్రా చేసేసుకోండి. లెంత్ వచ్చేసి టూ ఇంచెస్. ఓకేనా? ఇలా టూ ఇంచెస్కి తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ డాట్ దగ్గరికి మనము ఇలా షేప్స్ అనేది తీసేసుకోవాలి ఇలా. ఓకే, ఈ డాట్ అనేది రెడీ అయిపోయింది. తర్వాత దీనికి మనం సగానికి ఎంత తీసుకుంటామంటే కనుక ఇక్కడ నుంచి మనము తీసుకోవాల్సింది ఇక్కడ వరకు ఎంత ఉంది అంటే కనుక నాలుగున్నర ఉంది. నాలుగున్నరకి సగానికి ఇలా ఫోల్డింగ్ చేస్తే కనుక మనకి ఎంత వచ్చింది అంటే ఇక్కడికి వచ్చేస్తుంది ఒక పాయింట్. ఈ పాయింట్ దగ్గరికి మనము ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకొని దీన్ని కూడా మనం ఇలా కుట్ల కోసం ఇలా పెట్టేసుకోవాలి అంతే. ఓకేనా? ఇక్కడ కూడా మనకు ఒక పాయింట్ అనేది ఏర్పడింది. తర్వాత ఈ థర్డ్ డాట్, థర్డ్ డాట్ ఎలా చేసుకోవాలి, ఇక్కడికి కరెక్ట్గా ఓకే సగానికి సెంటర్కి మనము ఇలా మార్కింగ్ వేసుకుంటే కనుక ఇక్కడికి ఇలా వచ్చేస్తుంది మీకు. ఓకే, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత మీరు పాయింట్స్ అనేది పెట్టారు అనేది వెడల్పు, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ మార్జిన్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ టూ ఇంచెస్ మార్జిన్ ఉంటే సరిపోతుంది. ఓకే, ఇక్కడ వరకు రావాలన్నమాట, ఇక్కడ వరకు. ఓకే, ఇక్కడ వరకు నేను ఇలా పెట్టాను చూడండి అడ్డంగా. ఈ మార్జిన్ కరెక్ట్గా ఉంటే కనుక సరిపోతుంది. దీనికి మళ్ళీ మనము దీన్ని కూడా కుట్ల కోసం ఇలా పాయింట్స్ అయితే పెట్టుకోవాలి. అర్థమైందా? ఇంతే ఈజీగా మీరు చాలా అంటే చాలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. కటింగ్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఈ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకుంటే ఇది వచ్చేసి ఎయిత్ పాయింట్ అనమాట. ఇది మీరు డాట్స్ ఎయిత్ పాయింట్ అండి. ఇప్పుడు ఇది మనము మెజర్మెంట్స్ ప్రకారంగా కటింగ్ అయితే చేసేద్దాం. ఓకేనా? మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మళ్ళీ మరొక వీడియోతోటి మీ ముందుకైతే వస్తానన్నమాట. మీ డౌట్స్ అనేది క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఓకేనా? నేను కట్ చేస్తున్న విధానం కూడా మీరు చూసేసుకోండి, కరెక్ట్గా ఎలా కట్ చేస్తున్నాను అనేది చూసేసుకోండి. దీంట్లోనే క్రాస్ బెల్ట్ వచ్చేసింది కదా, ఇది మళ్ళీ మళ్ళీ మనం కొలుచుకోవాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. సేమ్ ఇదే పెట్టి మనము కటింగ్ అయితే చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? తర్వాత ఇక్కడ మనం షేప్స్ అనేది కరెక్ట్గా ఇవ్వాలన్నమాట. ఈ బాడీ మెజర్మెంట్స్ వచ్చేసి ఈ సైజ్ వాళ్ళదండి. ఈ బాడీ మనము తీసేసుకోవాల్సిన విధానం ఇదేనమాట. ఓకేనా? ఈ నెక్ అయితే నేను క్రా అదే డిజైన్ కోసం అయితే ఫ్రంట్ పార్ట్ తీసుకోవడం లేదండి, జస్ట్ నేను బ్యాక్ సైడ్దే కటింగ్ అయితే చేసుకోవడం లేదు. క్యాన్వాస్ వచ్చేసి క్యాన్వాస్ తోటి డిజైన్ అనేది నేను డ్రా చేస్తానండి. రేపు లైవ్ ఉంటుంది, ఖచ్చితంగా మీరు అటెండ్ కండి. లైవ్లో అయితే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తున్నా చెప్తాను. ఇక్కడికైతే కటింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడికి ఈ పాయింట్ కూడా మీరు ఇలా కటింగ్ చేసేసుకోవాలి నీట్గా. ఓకేనా? ఇలా అయిపోయింది కదా! ఇదంతా పక్కన పెట్టేస్తే మనకు చూడండి డాట్స్ అనేది ఇక్కడ వరకు అనేసి మీకు కరెక్ట్‌గా అర్థమవుతుంది. ఖర్చులు పెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఓకే, ఇక్కడికి దీంట్లోనే క్రాస్ బెల్ట్ వచ్చేసింది కదా, మనకు ఏ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మన మెజర్మెంట్స్ ప్రకారంగా వచ్చేస్తుంది. ఇది మన మెజర్మెంట్స్ ప్రకారంగా వచ్చేస్తుంది కుట్టిన తర్వాత. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకొని వెళ్ళండి. అండ్ అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీకు మరొక వీడియో తోటి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మరొక వీడియోతోటి వస్తాను. ఓకే, ఈ వీడియో నచ్చితే thanks for watching అండి.